మామూలుగా ఏదైనా ఒక పార్టీకి అనుకూలమైన ఛానళ్ళు మిగతా పార్టీ నాయకుల్ని వాళ్ళ గురించి మాట్లాడటంలో తప్పు లేదు, అది సహజంగా జరిగేటువంటి విషయం. అయితే జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు దాకా భుజం మీద మోసి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన channel first time Jaganmohan Reddy hero కాదు, జగన్మోహన్ రెడ్డి జస్ట్ ఒక కమీడియన్, జగన్మోహన్ రెడ్డి ఏదో పోరాడితే సీఎం అవ్వలేదు, లక్కీ డ్రాలో లాటరీ సీఎం అయ్యాడని చెప్పేసి ఇది మనం మాట్లాడితే, లేకపోతే కొంతమంది తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉన్నటువంటి ఛానల్స్ మాట్లాడితే అది పెద్దగా తీసుకోవాల్సిన పనిలే. కానీ జగన్మోహన్ రెడ్డి భుజం మోచేతి నీళ్ళు తాగి జగన్మోహన్ రెడ్డి కోసం భజన చేసి జగన్మోహన్ రెడ్డి ద్వారా రాజకీయ లబ్ధి పొంది జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయటం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నవి లేనివి తప్పుడు రాతలు రాసి జగన్మోహన్ రెడ్డి సంఖలో ఉన్నటువంటి చంటి పిల్లల్లో ఎదిగినటువంటి రెస్పెక్టెడ్ రెడ్డి గారి channel great Andhra YouTube channel Jaganmohan Reddy గురించి ఏం మాట్లాడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి గారిని జస్ట్ లాటరీ సీఎం అని ఎందుకు అయ్యాడో కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. ఒకసారి ఆ వీడియో మీరు అందరూ కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఒకసారి మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఆయన వన్ డే సీఎంని లాటరీ సీఎం ఎట్లా అయ్యాడో చూడండి.
మళ్ళీ మరోసారి సీఎం అయ్యే ఇక మిగిలింది jagan పోరాడారు, సోనియాను ఎదిరించారు, జైలుకు వెళ్లారు, బయటికి వచ్చి జనంలో తిరిగారు, ఎత్తులు వేశారు, సీఎం అయ్యారు. ఇది అందరికీ తెలుసు. అందుకే చాలా మంది jagan వీరుడు అనుకున్నారు, jagan తెలివైన వాడు అనుకున్నారు, jagan పొలిటికల్ గేమే వేరు అనుకున్నారు. కానీ ఇప్పుడు అర్థమవుతోంది jagan జస్ట్ ఓ లాటరీ సీఎం అని. అదృష్టం, టైం, పరిస్థితులు కలిసి వచ్చి సీఎం అయ్యారు తప్ప మళ్ళీ మరో
అది లాస్ట్లో అది చూడండి, ఇంకా బాగుంటుంది.
సీఎం అయ్యే అవకాశం లేదు అని.
లేదు అది అంటే జగన్మోహన్ రెడ్డి గురించి గ్రేట్ ఆంధ్ర ఛానల్ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే పాపం ఐదేళ్ల తర్వాత తెలుసుకున్నారు గారి కోసం ఆయన ఛానల్లో వాళ్ళే తెలుసుకున్నారంటే మనం అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ ఎట్లా ఉంది, జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఏంటని.
ఇక మిగిలిన
వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పన్నెండు ముందు ఆయన పోరాడలా, ఆయన రాజకీయ కుర్చీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావకు ముందు కాంగ్రెస్ పార్టీతోటి బేరసారాలు సాగించారు. అయితే సోనియా గాంధీ ఖరాఖండిగా చెప్పేసింది, సీఎం కుర్చీ నీకు ఇచ్చేదే లేదు అంటే ఇక వైఎస్ కుటుంబం నుంచి మరెవరూ కూడా కాంగ్రెస్ తరఫున ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు లేవు అని స్పష్టంగా ఆయన తెలుసుకున్న దగ్గర ఇంకా అక్కడ ఆ పార్టీలో ఉండి మనం సాధించేదేముంది, పీకేదేముంది, అందుకని చెప్పి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి కొట్లాడితే, ఎందుకంటే తండ్రి చనిపోయినటువంటి సింపతి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి దాన్ని క్యాష్ చేసుకోగలిగితే మనకి మరొకసారి సీఎం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేదు అక్కడే ఉండి కొట్లాడితే మనం ఆ ఛాన్స్ కోల్పోతామనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. సో అంతేగాని జగన్మోహన్ రెడ్డికి అక్కడ సీఎం కుర్చీ ఆఫర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని వదిలిపెట్టేవాడు కాదు, కాంగ్రెస్ పార్టీని అలా అంటిపెట్టుకొని ఉండేవాడు. ఇక రాజకీయ భవిష్యత్తు లేదు అనుకుని గ్రహించాడు కాబట్టి బయటకు వచ్చాడు. వాళ్ళు ఏమంటారు, అదే ఆయన స్వార్థం, వీళ్ళు ఏమంటారు ఆయన తెగింపు అంటారు. సో తెగింపుకి స్వార్థానికి చాలా తేడా ఉంది. తర్వాత కేసులు అనేవి సహజంగా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్తే, ఒక బలమైన నాయకుడు బయటకు వెళ్తే ఆయన నమ్ముకొని చాలామంది నాయకత్వం బయటకు వెళ్ళేది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడం కోసం కేసులు పెట్టడం అనేది సహజంగానే జరిగేటువంటి విషయం. సో దాన్ని జగన్మోహన్ రెడ్డి విషయంలో క్రిప్టో ద్వారా కోట్ల రూపాయలు గడించాడు కాబట్టి ఆ కేసులు అతని మీద ఫైల్ చేయడం జరిగి అతను జైల్లోకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రాజశేఖర్ రెడ్డి యొక్క లెగసీ చచ్చిపోకుండా ఉండాలని అప్పట్లో వైఎస్ షర్మిలారెడ్డిని పాదయాత్ర చేయించాడు. సో మొత్తం మీద అందరూ కుటుంబ సభ్యులంతా జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డారు. ఆ నిలబడటంతో జగన్మోహన్ రెడ్డి హీరోలాగా అయిపోయాడు. కానీ వాస్తవానికి అక్కడ అవన్నీ కూడా ఏమీ జరగలేదు, ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి వెనకాల ఆ రోజు do or die పాలసీలో ఉన్నప్పుడు చావా బతుకా ఉంది కాబట్టి ఏదో ఒకటి తేల్చుకుందామని జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకున్నాడు. సో దాన్ని తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు మళ్ళీ నేను ముఖ్యమంత్రి కావాలంటే కులాలని రెచ్చగొట్టాలని, కులాలని రెచ్చగొట్టడం కోసం అని చెప్పేసి కమ్మ కా రెడ్డిస్ వర్సెస్ లాగా కొన్ని చిత్రాలు చేసి రెడ్డీస్లో విపరీతమైనటువంటి ఒక క్రేజ్ని క్రియేట్ చేసుకున్నాక నేను లేకపోతే ఇక మన రెడ్ల కులం ముఖ్యమంత్రులు కారు, పరిపాలన ఎవరు చేయలేరు, కాబట్టి మీరు నన్ను ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉందని రాయలసీమలో ఉన్నటువంటి రెడ్లను రెచ్చగొట్టాడు. సో అంటే తన రాజకీయ భవిష్యత్తు కోసం ఏది అవసరమైతే ఆ స్విచ్ని ఆన్ చేయడం జగన్మోహన్ రెడ్డి బాగా నేర్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి చేసేటువంటి టాలెంట్ లేదు, దోచుకోవటంలోనే ఉంది టాలెంట్. అట్లాగే కొన్ని ఛానల్స్ని వాళ్ళకి కుక్కకు బిస్కెట్లు వేసినట్టు బిస్కెట్లు వేసి వాళ్ళని పెంచి పోషించి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పబ్బాన్ని గడుపుకోవటం కోసం వాళ్ళందరినీ కూడా వాడుకున్నమాట వాస్తవ విషయం. సో ఇప్పుడు ఇది నేను చెప్పట్లా, స్వయంగా ఆమె చెప్తుంది చూడండి, ఆ గ్రేట్ ఆంధ్ర వాళ్ళు చెప్తున్నారు చూడండి.
టైం పరిస్థితులు కలిసి వచ్చి సీఎం అయ్యారు తప్ప మళ్ళీ మరోసారి సీఎం అయ్యే అవకాశం లేదు అని.
ఓకే,
ఇక మిగిలింది సోషల్ మీడియా. ఇక్కడ కూడా jagan పోకడ చిత్రంగా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు jagan కు సొంత సోషల్ మీడియా ఉంది. ఈ సోషల్ మీడియాలో పాతిక శాతం మంది jagan మీదను, jagan కులం మీదను, తెలుగుదేశం మీద ద్వేషంతోనో వాళ్ళంతటా వాళ్ళు ముందుకు వచ్చిన వారు. మిగిలిన డెబ్బై ఐదు శాతం jagan జీతాలు ఇచ్చి పోషించిన వారు. కానీ గమ్మత్ ఏంటంటే తెలుగుదేశం వైపు నుంచి చూస్తే ఇది రివర్స్. డెబ్బై ఐదు శాతం మంది తెలుగుదేశం మీదను లేదా కమ్మ కులం మీదను అభిమానంతో ఉన్నవారు. మిగిలిన పాతిక శాతం మంది పార్టీ మీడియా విభాగం నుంచి ఉన్నవారు. jagan
సో చూసారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పేటిఎం ఛానల్స్ని మెయింటైన్ చేస్తున్నాడో, ఎంతమంది పేటిఎం బచ్చాగాలని మెయింటైన్ చేస్తున్నాడో దీన్ని బట్టి అర్థం అవ్వాలి. వైఎస్ఆర్సీపీకి ఇరవై ఐదు శాతం మాత్రమే jagan మీద అభిమానంతో కావచ్చు, రెడ్డి కులం కావచ్చు, మరి కారణాల వల్ల ఆ సోషల్ మీడియా అనేది ఆయనకి పనిచేస్తుంది. లేకపోతే ఆయన సొంత మీడియా కావచ్చు, పార్టీ మీడియా కావచ్చు, అంటే సాక్షి, సాక్షి పత్రిక, సాక్షి టీవీ ఇలాంటివి. మిగిలినటువంటి రెడ్డి కమ్యూనిటీస్ అంటే గ్రేటర్ ఆంధ్ర, లేకపోతే విజయకేశర్ రెడ్డి, లేకపోతే చింతా ప్రదీప్ రెడ్డి, లేకపోతే ఆ ప్రభాకర్ రెడ్డి ఇలాంటి రెడ్లంతా కూడా వాళ్ళు మిగిలినటువంటిదంతా కూడా పేటీఎం ద్వారా నడుస్తుంది. డెబ్బై ఐదు శాతం పేటీఎం ద్వారా నడుస్తుంది. ఎప్పుడైతే ఇరవై ఐదు నుంచి డెబ్బై ఐదు శాతం పేటీఎం నడిచిందో ఆ ఈ ఇరవై ఐదు వాళ్ళు కూడా అరే మేము jagan కోసం పనిచేస్తున్నాం కదా, మాకెందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జీతాలు, అందుకని మొత్తం కూడా అది పెయిడ్ ఆర్గనైజేషన్ కింద నడవటం జరిగింది. డబ్బులు పోస్టు పెట్టు డబ్బులు కొట్టు, పోస్టు పెట్టు డబ్బులు కొట్టు, షేర్ కొట్టు డబ్బులు కొట్టు, కామెంట్ పెట్టు డబ్బులు కొట్టు, ఇట్లాగా వాళ్ళు ఒక ఫేక్ ఐడీస్ని క్రియేట్ చేసి ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరి మీద వీళ్ళు దాడి చేస్తూ అసభ్యకరమైనటువంటి బూతు కామెంట్లు పెడుతూ మనిషిని విచక్షణారహితంగా చీల్చి చండాడటంలో వైసీపీ సైన్యం యొక్క ముఖ్య లక్షణం. సో ఇది వాస్తవ విషయం. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డికి పెయిడ్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అలా వెలివేషన్స్ చేస్తేనే అతను బతకగలుగుతాడు, అతను మార్కెట్లో ఉండగలుగుతాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి జీరో. జగన్మోహన్ రెడ్డి సొంతగా చెప్పుకోవాలంటూ ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ అంతా జీరో. కానీ తెలుగుదేశం పార్టీకి అది అవసరం లేదు. తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సోషల్ మీడియా డెబ్బై ఐదు కాదు ఎనభై శాతం వరకు కూడా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుద్దని, చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం డెవలప్మెంట్ అయిద్దని, మరే కారణాల వల్ల ఆయన విజనరీ నచ్చి ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు, వాళ్ళు ఆ లబ్ధి పొందినటువంటి చూసిన వాళ్ళని చూసి ఆ ఆర్గనైజేషన్ నడుస్తుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ సీన్ లేదు. వంద శాతం వందకి వంద శాతం పెయిడ్ ఆర్గనైజేషన్ ఛానల్స్గా డబ్బు ఇచ్చి నడిపిస్తున్నమాట వాస్తవ విషయం. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పార్టీ నడపడం కంటే కూడా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా నడపడమే వ్యయ ప్రయాసాలతో కూర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది జగన్మోహన్ రెడ్డికి. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లబ్ధిదారులుగా చేర్చాడు. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదవుల పేరుతోటి వాళ్ళకి డిజిటల్ కార్పొరేషన్లోనో లేకపోతే ఏపీ ఫైబర్ నెట్లోనో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు తీసుకున్నాడు. ఈరోజు ఈరోజు వాళ్ళకి అదే రేంజ్లో శాలరీలు మెయింటైన్ చేయాలంటే ఫార్టీ ఫండ్ నుంచి ఇవ్వాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కానీ Telugu Desam party social media, I T D P digital విభాగం స్వచ్ఛందంగా పార్టీ కోసం పనిచేసింది. అట్లాగే ఐటీడీపీలో లేనటువంటి వాళ్ళు కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో పనిచేశారు. ఒక్క ఐటీడీపీ ఎంత ఈక్వల్గా ఎంత పనిచేసిందో అంతకి ఈక్వల్గా కూడా నాన్ అంటే ఎటువంటి పదవిని ఆశించకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో పనిచేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పనిచేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలంటే డబ్బులు ఇస్తే తప్ప నుంచి మేము పనిచేయలేని పరిస్థితులు వైసీపీ సోషల్ మీడియాకి వెళ్ళిపోయింది. ఈరోజు వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెడుతుంది. ఎవరైతే ఈ అనాలిసిస్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా డబ్బులు వేయటం, స్క్రిప్ట్ పంపించడం, సోషల్ మీడియా టీవీల్లో కూర్చునేది వాళ్ళు ప్రతి వాడు ఈరోజు ఒక పదివేల మంది ఫాలోవర్స్ వస్తే వాళ్ళ ఈ వీడియోల యొక్క వ్యూవర్షిప్ పెంచే బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొని నిర్లజ్జగా సిగ్గు లేకుండా కేవలం తప్పుడు ప్రచారాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డికి వెలివేషన్స్ చేసుకుంటూ ఏదైతే సొసైటీలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి నిరుపేద కుటుంబాల జీవితాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలని చూస్తున్నది. అంటే కుర్చీని సంపాదించుకోవాలని చూస్తున్నది మాత్రం వందకి వంద శాతం నిజం. అయితే ఈ ఆటలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సాగనివ్వరు.
jagan అంటే ఏంటి, jagan పరిపాలన అంటే ఏంటో స్వయంగా చూశారు. jagan స్కీములు పెడతాడు పేదవాళ్ళని ఆకర్షించడానికి, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవటానికి మళ్ళీ స్కాములు చేస్తాడనేది వందకి వంద శాతం నిజం. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి మొన్న కర్రు గాల్చి వాత పెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి లాటరీ సీఎంగానే మిగిలిపోతారు.